Welcome to PRAJAA TV TELUGU. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
ప్రతి ఇంట్లో కూడా మన నుంచి మొదలవ్వాలి. ఏదైనా కానీ ఎక్కడి నుంచి మొదలవుతుందంటే మన పక్క మనం వేలు ఫస్ట్ చూపించుకోవాలా. వికసిత్ భారత్ దీన్ని, ఆత్మనిర్భర్ భారత్ని ఎక్కడి నుంచి మొదలు పెట్టాలంటే మన వైపు మనం వేలు చూపించుకోవాలా, మన నుంచే మొదలవ్వాలా. స్వదేశీ ఉత్పత్తులు వాడేది మన నుంచే స్టార్ట్ కావాలా, మన ఇంట్లోనే స్టార్ట్ కావాలా. మన అమ్మ, మన నాయన, మన పిల్లలు, మన భార్య, మన వాళ్ళు అందరూ కూడా దీన్ని మారిస్తే అప్పుడు సమాజం మారుతుంది. దానికోసమే స్వదేశీ మనం స్టిక్కర్ కనిపిస్తా ఉన్నాము, పాంప్లెట్ ఇస్తున్నాము. దీని ద్వారా ఆత్మనిర్భర్ భారత్ అనేది సఫలమవుతుంది. ఆత్మనిర్భర్ భారత్ అంటే ఏంది? దేనికోసము కూడా ఎవరి దగ్గర చేయి చాచాల్సిన పని లేదు, ఎవరిపైన మనం ఆధారపడవలసిన అవసరం అంతకన్నా లేదు. మన మీదే మనం స్వయం ఆధారితంగా ఉండాలా. మన
Okay sir, thank you.
మన భారతదేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా దేశ గౌరవాన్ని పెంచే విధంగా, అదేవిధంగా ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసే విధంగా ఈ దేశాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేస్తూ పోతాం. ఈరోజు స్వదేశీ ఉత్పత్తులను వాడాలి, తద్వారా ఆత్మనిర్భర్ భారత్ లక్ష్యంతో వికసిత్ భారత్ సాధించాలి అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు భారతీయ జనతా పార్టీ పనిచేస్తుంది. ప్రతి ఒక్క పౌరుడు కూడా తన వంతు పాత్రని పోషించాలి. ఇక్కడ ఆత్మనిర్భర్ భారత్ ద్వారా వికసిత్ భారత్ లక్ష్యాన్ని సాధించడానికి ప్రతి పౌరుడు చేయాల్సిన పని చాలా సింపుల్గా ఉంటుంది. ఎవరు ఎక్కువ కష్టపడడం కాదు. ఇక్కడ ఈ దేశాని కోసం ఏదైనా చేయాలంటే మనం ఏమడుగుతున్నామంటే ప్రతి ఒక్కరు కూడా స్వదేశీ వస్తువులని ఉపయోగించండి. మన కుమ్మరి, మన వడ్రంగి, ఇతర మన కళాకారుడు, ఈ విధంగా మన చుట్టుపక్కల మనోళ్ళు ఉన్నారు, మన కుటీర పరిశ్రమలు ఉన్నాయి, మన ఎంఎస్ఎంఈలు ఉన్నాయి, మన పరిశ్రమలు ఉన్నాయి. కాబట్టి మన చుట్టుపక్కల ఏమైతే వస్తువులు తయారవుతూ ఉన్నాయో వాటిని మనము కొనాలి.
మనం ఉదయం ఇంట్లో లేచేటప్పటి నుంచి మన జీవితం మన ద్వారా మొదలవ్వాలి. ఎవరో ఏదో చేస్తే దేశం బాగుపడుతుందని కాదు, నా బాధ్యత ఏంటి, నేను చేయాల్సింది ఏంటి, కర్తవ్యం మనం ఆలోచన చేయాలి. మనతోనే మొదలు పెట్టాలి. మనము మొట్టమొదటిగా మనం ఇంట్లో వాడుతున్నటువంటి ప్రతి వస్తువు కూడా స్వదేశీ ఉండే విధంగా మనం చూసుకోవాలి. మన తర్వాత మన తల్లిదండ్రులు కానివ్వండి, మన కుటుంబ సభ్యులు కానివ్వండి, అందరికీ కూడా ఆ అలవాటు చేయాలి. ఆ తర్వాత మన సమాజం, మన గ్రామం, ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ప్రతి ఇంట స్వదేశీ ఒక స్టిక్కర్ వచ్చింది. అదేవిధంగా ఒక పాంప్లెట్ కూడా వచ్చింది ఇక్కడ. ఈ పాంప్లెట్ని కూడా మనము ప్రతి ఒక్కరికి కూడా మనం ఇస్తున్నాం. మనము ఆచరించడంతో పాటు సమాజంలో ప్రతి ఒక్కరిని కూడా జాగృతపరిచి వాళ్ళు కూడా వాళ్ళ కుటుంబాల్లో ప్రతి ఒక్కరు కూడా స్వదేశీ వస్తువుల్ని వాళ్ళు కొనే విధంగా మనము చేయాలి. ఒక ప్రతిజ్ఞ తీసుకోవాలి మనమంతా కూడా. సాధ్యమైనంత వరకు కూడా స్వదేశీ వస్తువుల్లే నేను వాడతాను అనేటువంటి ఒక నిర్ణయాన్ని మనం తీసుకోవాలి. ఒక ప్రతిజ్ఞ మనం తీసుకోవాలి. దాన్ని సమాజంలో అందరికీ కూడా తెలియజేయాలి. తద్వారా సెల్ఫ్ సఫిషియంట్ ఇండియా అంటే స్వావలంబిత, మనము మన పైన మనం ఆధారపడి ఉండాలి. కానీ దేనికైనా కానీ, ఏ దేశం పైన కానీ, ఎవరిపైన కానీ మనంపై ఆధారపడవలసిన అవసరం లేదు. వాళ్ళ ముందు మనం చేయి చాచాల్సిన అవసరం అంతకన్నా లేదు. కాబట్టి స్వదేశీ వస్తువుల్ని, మన చుట్టుపక్కల వస్తువుల్ని, మన గృహోపయోగ వస్తువుల్ని మనం కొనాలి. దాని ద్వారా భారతదేశాన్ని స్వావలంబనలో నిలబెట్టాలి. ఆ మార్గం ద్వారానే భారతదేశాన్ని 2047వ సంవత్సరానికి వికసిత భారత్ అంటే అభివృద్ధి చెందిన భారతదేశంగా ఈ ప్రపంచానికి దిశానిర్దేశం చేసే స్థాయికి, ప్రపంచాన్ని శాసించే స్థాయికి, ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా రూపొందించే స్థాయికి మనం ఎదగలుగుతాం. కాబట్టి ఇప్పటికే మనం చాలా ఉన్నత స్థానంలో ఉన్నాము. ఇప్పుడు 10-11 వెనక ఉన్న స్థానంలో నుంచి ఈరోజు మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉన్నాము. రాబోయే రోజులలో ఆత్మనిర్భర్ భారత్ ద్వారా వికసిత భారత్ లక్ష్యంగా మనం పనిచేస్తూ ప్రపంచంలోనే రెండవ లేదా సాధ్యమైతే మొట్టమొదటి స్థానానికి మనం చేరుకుంటాము. ఆ ఉద్దేశంతోనే భారతీయ జనతా పార్టీ పనిచేస్తూ ఉంది. ఆ ఉద్దేశంతోనే గౌరవ నరేంద్ర మోదీ గారు పనిచేస్తున్నారు. కాబట్టి మనం అందరం కూడా మన పాత్రను మనం పోషించాలని, అందరము స్వదేశీ వస్తువులు వాడాలని చెప్పి మీకు తెలియజేస్తాను. మన లాభాలు కూడా మన వాళ్ళకే పోవాలి.
ప్రభాకర్ రెడ్డి అన్న కొద్దిగా.
స్వదేశీ వస్తువులు కొనాలి మనం కూడా అంటే రిక్వెస్ట్ ఏమంటే.
Be Indian, buy Indian. మన వస్తువులు మనం కొంటే మన వాళ్ళు బాగుపడతారు. చైనాలో గీనాలో కొన్నామంటే వాడి లాభం అంతా వాడికి, వాడు మళ్ళీ మన పైన కనిపెడతాడు.
అవి కొంటే మనకేమొస్తుంది?
మన డబ్బులతో బతికి వాడు ఏం ఎందుకంటే మనం ఉండేది 130 కోట్ల జనాలు ఉన్నాము. ఏ దేశం బాగుపడినా మన వల్ల బాగుపడేది, మనంత ఎక్కడ లేరు. కాబట్టి మనం అందరం కూడా మన వస్తువులు మనం కొనాలి. ఇంకా మర్చిపోద్దండి, కెమికల్ చైనాలు కొనొద్దండి ఫస్ట్ ఆఫ్ ఆల్.
చైనా మార్కెట్లోకి వస్తే ఏం చేస్తాం సార్ మనము?
వస్తే కూడా కొనకూడదు మనం.
ఇప్పుడు మార్కెట్లో.